ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము మొదటి అధ్యాయం. ఈ మొదటి అధ్యాయంలో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ఆకర్షించే ప్రేమ ఆశను పురుగొల్పుతుంది అనే విషయాన్ని ప్రాముఖ్యంగా మనం చూడొచ్చు. మొదటి వచనాన్ని, రెండవ వచనాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. రెండవ వచనంలో, నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము అనే మాటను మనం ధ్యానం చేసుకుంటున్నాం. ఇవి షోలమితి మాటలు. సొలొమోను షోలమితిని అంతగా ప్రేమించాడని మనకు అర్థమవుతుంది. అసలు అర్థం ఏంటంటే, ప్రభువు అబ్రహామును ప్రేమించాడు అని మనం తెలుసుకోవాలి. ప్రేమతో అబ్రహామును ముద్దు పెట్టుకుని పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించాడు. మన స్థితి కూడా మనం చూస్తే, ప్రభు మనల్ని ప్రేమించి ఆయన ప్రేమతో మనలను ముద్దు పెట్టుకుంటున్నాడు. మన పట్ల ప్రభువునకున్నటువంటి ప్రేమ శాశ్వతమైనది. మన పట్ల ప్రభుకున్న ప్రేమ శాశ్వతమైనది. ఎలా చెప్పగలం ఆయనకు మన పట్ల శాశ్వతమైన ప్రేమ ఉందని? పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుతాం. ఆయన చెప్తేనే మనకు తెలిసింది. యిర్మీయా గ్రంథం 31:3, చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అంటున్నాడు. శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభు అబ్రహాముని, సంఘాన్ని ఎలా ప్రేమిస్తున్నాడో ఈ వచనం మనకు తెలియజేస్తుంది. ప్రభు మనల్ని ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం కూడా మన ప్రేమలో దేవునికే ప్రథమ స్థానం ఇవ్వాలి. మన ప్రేమలో కూడా మొట్టమొదటి స్థానం ఎవరికి ఇవ్వాలి? మన ప్రభువుకే ఇవ్వాలి.
కీర్తన 2:12లో ఒక మాట చదువుతాం. రెండవ కీర్తన 12వ చరణం. ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకునుడి, లేని ఎడల ఆయన కోపించు, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయన ఆశ్రయించి వారందరూ ధన్యులు. కుమారుని ముద్దు పెట్టుకోవాలి అంటే ప్రభుని మనం ముద్దు పెట్టుకుని ఆయన మనం ఎక్కువగా ప్రేమించాలి అని మనం తెలుసుకుంటాం. లూకాసువార్త 7వ అధ్యాయంలో మనం చూస్తే 38వ వచనంలో, 38వ వచనాన్ని మనం చూస్తే, ఒక ఊరిలో పాపాత్మురాలైనటువంటి స్త్రీ పరిసయ్యునింట యేసుక్రీస్తు ప్రభు భోజనానికి కూర్చున్నాడని తెలుసుకుని ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల వద్ద నిలబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదాలు తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుని ఆ అత్తరు వాటికి పూశాను. ప్రభు పాదాలకు ముద్దు పెట్టిన ఒక సహోదరుని మనం చూస్తున్నాం. ఈమె ప్రేమ పవిత్రమైనది. పాప క్షమాపణ కొరకు ప్రభు పాదముల చెంత చేరింది. ప్రభువుని ఎక్కువగా ప్రేమించింది. అందుకే 45వ వచనంలో మనం చదువుతాం, ఆమె వచ్చినప్పటి నుంచి, ప్రభు లోపలికి వచ్చినప్పటి నుంచి, ప్రభువు ఉన్న చోటకి ఆమె వచ్చినప్పటి నుంచి ఈమె ప్రభు పాదాలు ముద్దు పెట్టుకునటం మానలేదు అంటాడు. అందుకే ఆమె విస్తారమైన పాపాలు క్షమించాను అని చెప్పారు 47వ వచనంలో. ఆమె విస్తారమైన పాపాలు క్షమించబడ్డాయి. ప్రభు పాదములను, ప్రభు పాద సన్నిధిని ప్రేమించుట, ముద్దు పెట్టుకునుట మనకు ఎంతో ఆశీర్వాదం. ప్రభువులో ఇలాంటి లోతైన అనుభవానికి మనం వెళ్ళాలి. అది నిజమైన పశ్చాత్తాపం, అది నిజమైన మారు మనసు, నిజమైన మారు మనసు. ప్రభువును భోజనానికి పిలిచినటువంటి సీమోను ప్రభువును ముద్దు పెట్టుకోలేదు. ప్రభువుకు కనీస మర్యాద కూడా చేయలేదు. ప్రభు ద్వారా ఏదో మేలు పొందాలని, ఆయన తన ఇంటికి వస్తే తనకు ఘనత వస్తుందని సీమోను ప్రభువును ఆహ్వానించాడు. అంతేగాని ప్రభువు ఇచ్చే రక్షణ ఆనందం కొరకు ప్రభువును ఆహ్వానించలేదు. ప్రభు ద్వారా దొరికే తాత్కాలిక మేలుల కొరకు ఎదురు చూశాడు. కానీ ప్రభు ఇచ్చేటువంటి నిత్యమైన మేలు కొరకు అతడు ఆశపడలేదు. కొందరికి ప్రభు పట్ల ఏమాత్రం ప్రేమ ఉండదు. పాటలు పాడతారు, ప్రభు పని చేస్తారు, కానుకలు ఇస్తారు, కానీ ప్రేమకు సూచనగా ప్రభువుని ముద్దు పెట్టుకునే అనుభవం వాళ్ళకి ఇంకా రాలేదు. ఈ భక్తి పై పై భక్తి మాత్రమే. ప్రభు ద్వారా పొందే ఉపకారాల కొరకు, ఘనత కొరకు ఆశించేదే కానీ నిజంగా ఆయన ఇచ్చే రక్షణ పొందుకుని నిజమైనటువంటి ప్రేమ వారు కనపరిచారు. ఇంకా మనం చూస్తే రోమపత్రిక 16వ అధ్యాయం 16వ వచనంలో చదివితే, పవిత్రమైన ముద్దు పెట్టుకుని ఒకరినొకడు వందనములు చేయుడి అంటారు. పవిత్ర ప్రేమకు సూచనగా ప్రభువును ముద్దు పెట్టుకోవడం మాత్రమే కాకుండా సహోదరులను కూడా ముద్దు పెట్టుకుని ప్రేమించాలి. అంటే సహోదరుల పట్ల, మన తోటి విశ్వాసుల పట్ల మనకు ఎక్కువగా ప్రేమ ఉండాలి. మనకు ఎక్కువగా ప్రేమ ఉండాలి. ఇదే విషయాన్ని పేతురు తన మొదటి పత్రికలో 5వ అధ్యాయం 13వ వచనంలో చెప్తారు. ప్రేమగల ముద్దుతో ఒకనికి ఒకడు వందనములు చేయుడి అంటారు. ప్రేమగల ముద్దుతో ఒకనికి ఒకడు వందనములు చేసుకోండి. కాబట్టి సహోదరుల పట్ల పవిత్రమైన ప్రేమ మన హృదయంలో ఉండాలి. అంతేగాని ద్రోహము తలపెట్టే ప్రేమ మనకు ఉండకూడదు. మత్తయి సువార్త 26వ అధ్యాయంలో మనం చూస్తాం 49వ వచనంలో, 26:49. వెంటనే యేసునొద్దకు వచ్చి, బోధకుడా నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకున్నాను. ఇది ప్రభువునకు ద్రోహము తలపెట్టే ప్రేమ. అదే ఇస్కరియోతు యూదా ప్రేమ ముద్దు అనమాట. ఇలాంటి ముద్దు మనలో ఉండకూడదు. చాలాసార్లు మనం పైకి ప్రేమించినట్టుగా కనిపిస్తాం, కానీ లోపల ద్వేషం ఉంటుంది. మనలో ఏ విధంగానూ ఏ రూపంలో కూడా ద్వేషం అనేది ఉండకూడదు. నిజమైన ప్రేమనే మనం దేవుని పట్ల అలాగే సాటి విశ్వాసుల పట్ల కనపరచాలి. రూతు గ్రంథం మొదటి అధ్యాయం 14వ వచనాన్ని మనం చదివితే, 14వ వచనం, వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనెను, రూతు ఆమెను హత్తుకొనెను. ఇక్కడ ఓర్పా ముద్దు కనపడుతుంది. ప్రేమకు సూచనగా సహజంగా ముద్దు పెడతారు. కానీ ఇక్కడ ఓర్పా అత్త నుండి ఆ దినంతో ఒకే ఒక ముద్దుతో తన సంబంధాన్ని తెగదింపులు చేసుకుంది.
తన సంబంధాన్ని తెగదెంపులు చేసుకుంది. ఇది దేవునికి దూరం అయ్యేటువంటి దుష్ట హృదయాన్ని సూచిస్తూ ఉంది. ఇటువంటి హృదయం మనలో ఉండకూడదు. ఇటువంటి హృదయం మనలో ఉండకూడదు. పవిత్రతకు సూచనగా పవిత్ర జీవితపు ముద్దు మన హృదయంలో ఉండాలి. ముద్దు ప్రేమకు సూచన. అందువల్ల ప్రభువుని, ఆయన వాక్యాన్ని, ఆయన సంఘాన్ని పవిత్ర హృదయములతో ప్రేమించేవారుగా మనం ఉండాలి. ప్రభు యొక్క గాఢమైన ప్రేమను మనం గమనించి నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకును గాక అని పలుకుతా ఉంది షోలమితి. ముద్దు సంతోషాన్ని కలిగిస్తుంది, ఇష్టాన్ని పుట్టిస్తుంది, దోషాలను కప్పుతుంది, ఆకర్షిస్తుంది. యోసేపు ఐగుప్తు దేశంలో రాజు అయినప్పుడు తనకు కీడు చేసినటువంటి సహోదరులను క్షమించి వారి ఎడల తన ప్రేమ ఎట్టిదో కనుపరుస్తూ తన సహోదరులను ముద్దు పెట్టుకున్నాడు. యోనాతాను, దావీదు వీళ్ళిద్దరి గొడవ మనం చూస్తే, దావీదు దేవుని రాజ్యమునకు ఏలుకయుండుట దేవుడే అతనికి అర్హత కలిగించాడు. దేవుని రాజ్యానికి ఆయన రాజు ఉండే అర్హత కలవాడని ఎరిగి యోనాతాను దావీదును ముద్దు పెట్టుకున్నాడు. యోనాతాను రాజ్యము తన తండ్రిదై ఉన్న, యోనాతాను రాజ్యము తన తండ్రిదై ఉన్న తన అధికారము కంటే దేవుని ఏర్పాటే గొప్పదని ఎరిగి దానికి సమ్మతించి ఆ స్థితిని బట్టి యోనాతాను దావీదును ముద్దు పెట్టుకున్నాడు. తండ్రిని విడిచి వెళ్ళిపోయి తిరిగి వచ్చుచున్న కుమారుని దూరం నుండి చూచి తండ్రి వెళ్ళి పరుగున వెళ్ళి మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు. ఈ సంగతి మనం ఆలోచన చేస్తే ప్రభువు నుండి వేరే తిరిగి వచ్చిన పాపిని ప్రభు కౌగిలించుకుని ముద్దు పెట్టుకును అనే సంగతి మనకు తెలియజేయడానికి దేవుడు ప్రభుని యేసుక్రీస్తు ద్వారా ఈ ఉపమానాన్ని చెప్పారు. ప్రభు పరిశుద్ధుడైనను తన యొద్దకు వచ్చిన పాపిని ముద్దు పెట్టుకుంటాడు. దీని మూలంగా ప్రభు యొక్క ప్రేమ పాపి ఎడల కనపడుతుంది. పాపి ప్రభు దగ్గరకు వస్తే ప్రభు తన ప్రేమను కనుపరుస్తాడు. ప్రభుతో గొప్ప సహవాస అనుభవాన్ని కలిగి ఉండేటట్లు చేస్తాడు.
కాబట్టి ఆయన యొక్క ప్రేమను మనం స్మరించి ఆయన చిత్తానుసారంగా నడిచి పరిశుద్ధతను కలిగి అనేకమైనటువంటి కృపావరణ సంపాదించుకుని వారిని ఆయన ఎంతో ప్రేమిస్తాడు. ఆయన నామం పేరట అనేకమైన శ్రమలు అనుభవిస్తున్న వారిని ఆయన ఎన్నిసార్లు ముద్దు పెట్టుకుంటాడు. లోకస్తులకి దేవుని సహవాసం తెలియదు, దేవుని సహవాసం తెలియదు. కాబట్టి దేవుడు మానవుని కొరకు ప్రతిదినము ఆయన చేసినటువంటి సృష్టి ఆయన చేస్తూ ఉన్నప్పుడు ప్రతిదినం కూడా మంచిది మంచిది అయినట్టు చూశాడు. ఆరవ దినమున తన స్వహస్తాలతో నరుని కలగజేశాడు. అది మిక్కిలి మంచిదైనట్టు చూశాడు. ఎందుకంటే తన రూపమందు చేయబడిన మానవుని ఆయన చూసి ఆనందించి ముద్దు పెట్టుకున్నాడా అన్నట్టుగా ఉంది. కాబట్టి దేవుని బిడ్డలైనటువంటి మనం క్రీస్తు లాంటి ప్రేమ గల ముద్దు మనం కూడా ఇందాక చెప్పుకున్నట్టుగా సంఘముతో ప్రతి ఒక్క వ్యక్తితో దైవికమైన ప్రేమను మనం కలిగి ఉండాలి. ఇంకా ఈ వచనంలోనే ఇంకొక మాట ఉంది, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము అంటాడు. దైవ గ్రంథంలో ద్రాక్ష చెట్లు, ద్రాక్ష తోట అది ఇశ్రాయేలీలకు సాదృశ్యంగా ఉంది. ఇశ్రాయేలీలకు సాదృశ్యంగా ఉంది. కొన్ని వాక్య భాగాలు మనం చదివితే యెషయా గ్రంథం 5వ అధ్యాయం మొదటి వచనం, నా ప్రియుని గూర్చి పాడెదను వినుడి, అతని ద్రాక్ష తోటను బట్టి నాకు ఇష్టుడైన వాని గూర్చి పాడెదను వినుడి. సత్తువ గల భూమి మీద, సత్తువ భూమి గల కొండ మీద నా ప్రియునికొక ద్రాక్ష తోట ఉండెను. 7వ వచనం చదివితే, ఇశ్రాయేలు వంశము సైన్యములకు అధిపతి యెహోవా ద్రాక్ష తోట. అలాగే 27వ అధ్యాయంలో ఉంటుంది, యెషయా గ్రంథం 27లో, యిర్మీయా గ్రంథం 2లో, యెహెజ్కేలు గ్రంథం 15లో, 80వ కీర్తనలో. ఈ వచనాలన్నీ తర్వాత చదువుకోండి.
దేవుని ప్రజలు ద్రాక్షావల్లితో, ఇశ్రాయేలీయుల జనాంగం ద్రాక్ష రసం, ద్రాక్ష తోటతో, ద్రాక్ష చెట్టుతో పోల్చబడ్డారు. ఈనాడు దేవుని ప్రజలు ద్రాక్షావల్లితో పోల్చబడ్డారు. యోహాను సువార్త 15వ అధ్యాయంలో ప్రభు అంటారు, నేనే నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు అంటాడు. షోలమితి దేవుని ప్రేమను ద్రాక్షారసముతో పోల్చింది. ద్రాక్షారసము సంతోషానికి సాదృశ్యం, దేవుని అందలి ఆనందానికి సాదృశ్యం. దేవుడు తన బిడ్డలకు పరిశుద్ధాత్మ యందలి ఆనందాన్ని దయచేస్తాడు అని ఈ వాక్యం యొక్క అర్థం. ఈ ఆనందం రక్షణానందం మాత్రమే కాదు, భవిష్యత్తులో అనగా రాబో దినాల్లో దేవుని ప్రజలు పొందబో ఆనందాన్ని గూర్చి షూలమ్మితి చెబుతా ఉంది. ఈ ఆనందాన్ని మనం ఆమోసు గ్రంథం 9వ అధ్యాయంలో చూస్తాం. ఆమోసు గ్రంథం 9వ అధ్యాయం 13వ వచనం నుంచి మనం చదివితే, రాబో దినములలో కోయివారు దున్నువారు వెంటనే వత్తురు, విత్తనము చల్లువారు వెంటనే ద్రాక్ష పండు త్రొక్కువారు వత్తురు, పర్వతముల నుండి మధురమైన ద్రాక్షారసము స్రవించును, కొండలన్నీ రసధారలగును. ఇదే యెహోవా వాక్కు. మరియు శ్రమనందుచున్న నా జనులకు ఇశ్రాయేలును నేను చెరలో నుండి రప్పింతును. పాడైన పట్టణములను మరలా కట్టుకొని వారు కాపురముండుదురు. ద్రాక్ష తోటలు నాటి వాటి రసమును త్రాగుదురు. వనములు వేసి వాటి పండ్లను తిందురు. వారి దేశమందు నేను వారిని నాటుదును. నేను వారికి ఇచ్చిన దేశముల నుండి వారి యొక్క పెరికివేయబడరని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇశ్రాయేలీయులు చెరలో ఉన్నారు. దేశాన్ని విడిచిపెట్టారు. దేశం పాడైపోయింది. దేశము నక్కలుండేటువంటి స్థలంగా మారిపోయింది. అయితే రాబో దినాల్లో ద్రాక్షల పంట వస్తుంది అని దేవుడు సెలవిస్తున్నాడు. పర్వతములు మధురమైన ద్రాక్షరసాన్ని స్రవిస్తాయి అంటాడు. కొండలు రసధారలవుతాయి అంటాడు. ఇశ్రాయేలీయులు వారి దేశంలో ఉంటారు అంటున్నాడు. వారు ద్రాక్ష తోటలు వేస్తారు, ద్రాక్ష తోటలోని పండ్ల రసం త్రాగుతారు, దేవుని యందు ఆనందిస్తారు అంటున్నారు. ఇదంతా మనం ఆలోచన చేస్తే ఇది క్రీస్తు ప్రభువారు భూమి మీద తాను చేయబోయేటువంటి 1000 ఏండ్ల పరిపాలనకు సూచనగా ఉంది. యేసుక్రీస్తు ప్రభు భూమి మీద 1000 ఏండ్ల పరిపాలన చేసేటప్పుడు ఇది జరుగుతుంది. అప్పుడు దేవుని ప్రజలు దేవుని ప్రేమ అనే ద్రాక్షారసాన్ని త్రాగుతారు.
ఇక్కడ షూలమ్మితి అంటుంది, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము అంటుంది. కనుక 1000 ఏండ్ల పాలనా కాలంలో దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీయులకు ఇవ్వబోతున్నటువంటి మహిమానందాన్ని షూలమ్మితి సొలొమోనుల ద్వారా దేవుడు తెలియజేస్తున్నాడు. ఇంకా మనం మరొక విషయాన్ని మనం చూస్తే మత్తయి సువార్త 21:33, మత్తయి సువార్త 21:33. మరి ఒక ఉపమానం వినుడి. ఇంటి యజమానుడు ఒకడు ఉండెను. అతడు ద్రాక్ష తోట నాటించి దాని చుట్టూ కంచి వేయించి అందులో ద్రాక్షల తొట్టి తొలిపించి గోపురము కట్టించి కాపులకు గుత్తకిచ్చి దేశాంతరము పోయెను. ఇక్కడ ద్రాక్ష తోట యజమాని ద్రాక్ష తోట గురించి మనం చదువుతాం. పండ్ల కాలంలో 34వ వచనం మనం చూస్తే, పండ్ల కాలం సమీపించినప్పుడు పండ్లలో తన భాగాన్ని తీసుకురావడానికి కాపుల యొద్దకు తన దాసుల్ని పంపించాడు. ఆ ద్రాక్ష తోటను ఎవరైతే కాస్తున్నారో వాళ్ళ దగ్గరికి పండ్ల కాలంలో తన భాగాన్ని తీసుకురావడానికి పంపించాడు అని చదువుతారు. ఈ పండ్ల కాలము క్రీస్తు ప్రభు యొక్క 1000 ఏండ్ల పరిపాలనా కాలం. ఎన్నడూ వారు అనుభవించిన ఆనందాన్ని ఇశ్రాయేలీయులు ఆ కాలంలో అనుభవిస్తారు. ఇదే ప్రభు యొక్క 1000 ఏండ్ల పరిపాలన కాలం. ఈ కాలంలో ప్రభు బిడ్డలమైనటువంటి మనం కూడా ప్రభుతో కలిసి ఆరాధన చేస్తాం. ఈ విషయాన్ని మత్తయి సువార్త 26:29 వచనంలో మనం చదువుతాం. నా తండ్రి రాజ్యములో మీతో కూడా నేను ఈ ద్రాక్షారసము క్రొత్తదిగా త్రాగు దినము వరకు ఇకను దాన్ని త్రాగనని మీతో చెప్పుచున్నాను. ప్రభు అయిన యేసు తన తండ్రి రాజ్యంలో మనతో కలిసి ఈ ద్రాక్షారసము క్రొత్తగా త్రాగు దినం అదే. అనగా దేవుని బిడ్డలు ఆరాధనలో గొప్ప సంతోషాన్ని పొందుతూ ప్రభుతో కలిసి ఆయన్ని ఆరాధిస్తారు. అప్పుడు ఇశ్రాయేలీయులు 1000 ఏండ్ల పరిపాలన కాలంలో ప్రభునందు గొప్ప సంతోషాన్ని పొందుతారు. ముందు ఎన్నడూ కూడా వాళ్ళు ఎంత గొప్ప సంతోషాన్ని పొందలేదు. ద్రాక్షారసము కంటే గొప్పదైన సంతోషం ఇదే. అంతటి సంతోషాన్ని ప్రభు తన ప్రేమ ద్వారా మనకు దయచేయబోతూ ఉన్నాడు. కనుక ఆయన ప్రేమ ద్రాక్షారసము కంటే గొప్పది, ద్రాక్షారసం కంటే మధురమైనది అని ఇక్కడ షూలమితి సంబోధిస్తూ ఉంది.
కాబట్టి అటువంటి ప్రేమను, సంతోషాన్ని మనం త్వరలో పొందనై ఉన్నాం. అట్టి ప్రేమకు పాత్రులుగా చేసిన ప్రభువుని మనం ఆరాధించవలసి ఉంది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.